Vijayawada west bypass అండి. ఇది గొల్లపూడి దగ్గర ఉంది. ఇది మనం గొల్లపూడి దగ్గర నుంచి బయలుదేరినప్పుడు లెఫ్ట్కి తిరిగితే మనం బైపాస్లోకి ఎంటర్ అవడం జరిగింది. అలాగే ఇది మనకి గన్నవరం దగ్గర ఉన్నటువంటి చిన్న ఉడపల్లి దగ్గర స్టార్ట్ అవుతుంది. మంగళగిరి దగ్గర చిన్న కాకాని దగ్గర ఎండ్ అవడం అనేది జరుగుతుంది. అంటే చెన్నై బైపా హైవేలో కలుస్తుంది అనమాట. ఈ బైపాస్ అనేది కృష్ణానది మీద నిర్మించడం జరిగింది. కృష్ణానది మీద ఈ వంతెన నిర్మించడం జరిగింది. మనం ఆ దూరంగా చూస్తున్నటువంటిది విజయవాడ కృష్ణా బ్యారేజ్ అండి. అది కనిపించడం లేదు కదా మనకి, అది అది విజయవాడ కృష్ణా బ్యారేజ్. అయితే ఇదంతా కూడా కృష్ణానది మీద దాదాపుగా ఒక రెండు కిలోమీటర్ల పొడవు మేర ఈ యొక్క బైపాస్ అనేది నిర్మాణం చేయడం అనేది జరిగింది. ఇప్పుడు ఈ నది మీద ప్రయాణం చేస్తూ ఉంటే మనకి అక్కడక్కడ మనకి ఈ యొక్క దిబ్బల్లాగా కనిపిస్తూ ఉన్నాయండి. అంటే పాయలు పాయలుగా కనిపించడం అనేది చూస్తున్నాం కదా, వాటిని లంకలు అని అంటుంటారండి ఇవి. అంటే కృష్ణానదిలో అక్కడక్కడ లంకలు అనేవి ఉండడం జరిగింది. ఇప్పుడు మనం కరెక్ట్గా ఈ యొక్క ఏదైతే టోల్ ప్లాజా ఉందో ఆ టోల్ ప్లాజా దగ్గరికి ఎంటర్ అవడం అనేది జరుగుతుందండి. ఈ టోల్ ప్లాజా దగ్గర నుంచి మనం రైట్కి కట్ అయిపోయి కిందకి దిగడం అనేది జరిగింది. ఇదిగోండి, మనం అక్కడ you turn తీసుకున్నాం అనమాట. తీసుకొని మనం కింద సర్వీస్ రోడ్లోకి రావడం అనేది జరిగింది. ఇక్కడ నుంచి మనం స్పీడ్ యాక్సెస్ రోడ్కి ఇది లింక్ చేయబడిందండి. స్పీడ్ యాక్సెస్ రోడ్లోకి వెళ్ళడం జరుగుతుంది. మనం లెఫ్ట్కి గనక వెళ్ళినట్లయితే తుళ్ళూరు అంటే రాయపూడి, తుళ్ళూరు ఆ ఊర్ల వైపు వెళ్ళడం జరుగుతుంది. అలా కాకుండా రైట్కి కనుక వెళ్ళినట్లయితే అక్కడ మనం విజయవాడ వైపు మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఏపీ హైకోర్టు అలాగే మనం సచివాలయం, ఏపీ సచివాలయానికి కూడా ఇటువైపే వెళ్ళడం అనేది జరుగుతుంది. దగ్గర దగ్గర మనం బైపాస్లో ప్రయాణం చేసిన దగ్గర నుంచి మళ్ళీ కింద వెళ్ళడానికి మినిమం ఒక కిలోమీటర్, కిలోమీటర్న్నర మనం you turn తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే మనం హైవేలో వెళ్ళేటప్పుడు ఈ విధంగానే ఉంటాయండి. ఎందుకంటే లాంగ్ you turn తీసుకోవడం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ మనం ఇప్పుడు మనం ఏం చేసామంటే లెఫ్ట్కి తిరిగామండి. లెఫ్ట్కి తిరగడం వలన మనం అంటే వెనక్కి ఇప్పుడు మనం ఉన్న దాన్ని బట్టి వెనక్కి వెళ్తే విజయవాడ వెళ్ళిపోతాం మళ్ళీ. అలా కాకుండా లెఫ్ట్కి తిరిగాం కాబట్టి ఇది డైరెక్ట్గా తుళ్ళూరు వైపు అంటే రాయపూడి.